RAJAHMUNDRY కార్పొరేషన్ నిధులను ఇష్టమొచ్చినట్టుగా కోట్లాది రూపాయలు ఖర్చు చేసి ఖజానా ఖాళీ చేసిన MP, YSR Congress party city MLA అభ్యర్థి మార్గాని భరత్రామ్ ఆ డబ్బులకు లెక్కలు చెప్పగలరా అని జనసేన సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ డిమాండ్ చేశారు. స్థానిక సాయికృష్ణ థియేటర్ ఆవరణలో ఉన్న ఆయన కార్యాలయంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో సత్యనారాయణ మాట్లాడుతూ ఎంపీ మార్గాని భరత్రామ్ తన స్థాయి మరచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై విమర్శలు చేస్తున్నారని, పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఓడిపోతారని వ్యాఖ్యలు చేస్తూ ముందే భయానికి లోనవుతున్నారన్నారు. పవన్కు వచ్చే మెజార్టీని తగ్గించాలని వైసీపీ నాయకులు మిథున్ రెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కన్నబాబు, దాడిశెట్టి రాజా వంటి నాయకులను మండలాల వారీగా రంగంలోకి దింపిందని విమర్శించారు. ఎంపీ మార్గాని నిర్వాకం వల్ల 22 మంది మహిళా వాలంటీర్లు ఉద్యోగాలు కోల్పోయారని, వారికి తాను మళ్లీ ఉద్యోగాలు ఇస్తానని ప్రలోభాలకు గురి చేస్తున్నాడని, తన వెంట తిరిగే గంజాయి, బ్లేడ్ బ్యాచుల్లో ఉద్యోగాలు ఇప్పిస్తారా అని నిలదీశారు. కత్తులతో స్వైర విహారం చేస్తూ తమ పార్టీ వారినే పొడిచి చంపేస్తామని బెదిరించే రౌడీ షీటర్లందరూ ఆయన వెంటే ఉన్నారన్నారు. కార్పొరేషన్ సొమ్మును ఇష్టమొచ్చినట్టుగా ఖర్చు చేసిన ఆయనకు లెక్కల వివరాలు చెప్పగలిగే ధైర్యం ఉందా అని ప్రశ్నించారు. జనసైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ అభిమానులు, సానుభూతి పరులు కలిసికట్టుగా పనిచేసి మార్గాని భరత్రామ్‌కు డిపాజిట్లు రాకుండా ఓడించాలని పిలుపునిచ్చారు. ఎన్నికల తర్వాత ఆయన రీల్స్ చేసుకుంటూ జీవితం గడపాల్సి ఉంటుందని ఎద్దేవా చేశారు.
మొదటి నుంచి నేను రాజమండ్రి జనసేన పార్టీ నుంచి ఏదైనా చిన్న చిన్న ప్రెస్ మీట్లు కానీ అవి కానీ ఏమైనా పెట్టినప్పుడు మేము భరత్ గారంటే మాకు వ్యక్తిగతంగా మాకు ఆయన మీద ఏ విధంగా కూడా ఎప్పుడూ లేదు. ఆయనకి మాకు పాత కక్షలు, పాత గొడవలు ఏం లేవు. కాకపోతే ఆయనకి నోటి దురద ఎక్కువ. ఆ దురద ఉన్నప్పుడు కొద్దిగా కంట్రోల్లో ఉండమని మేము ఎప్పుడూ చెప్తుంటాం. అదేవిధంగా ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారంటే మొత్తం వైఎస్ఆర్సీపీ సంబంధించిన వ్యవస్థ మిథున్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి గారు, దాడిశెట్టి రాజా, కన్నబాబు మొత్తం ఒక్కొక్కరు ఒక్కొక్క మండలాన్ని పనిచేసుకుని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన ఓడించడానికి కాదు, మెజార్టీ తగ్గించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే 175 నియోజకవర్గాల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడతలేదు. కానీ ఈ నోటి దురద మాస్టర్ ఉన్నాడు కదా, ఈయనంట పవన్ కళ్యాణ్ అమాయకుడు అంటాడు.
పవన్ కళ్యాణ్ అమాయకుడు అంటాడు, ఓడిపోతాడు అంటాడు. నేను వైఎస్ఆర్సీపీ సంబంధించిన నాయకులకు ఒకటే చెప్తున్నా, ఏంటి భరత్ మీద మాకు ఎప్పుడు కూడా వ్యక్తిగత కక్ష లేదు, ఏమీ లేదు. మీ నాయకుడు మా అధినాయకుడు అంటున్నాడు కాబట్టి మేము ఎప్పుడు కౌంటర్లు ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు మళ్ళీ చెప్తున్నాం, మీరు మమ్మల్ని తిట్టి ముందు మీ ఓడిని నోరు అదుపులో పెట్టుకోమని మా తరపున మీరు చెప్తారని అంటున్నాం. ఈయన రాజమండ్రి ప్రజలు ఎంపీగా గెలిపిస్తే యువతి యువకులకి ఉద్యోగాలు కల్పిస్తానని నమ్మించి చివరకు ఈరోజు 22 మంది మహిళా ఉద్యోగాల్ని పోగొట్టాడు. అది ఆయన ఎంపీగా చేసిన ముగింపు కార్యక్రమం.